నటసింహం నందమూరి బాలకృష్ణ బోయపాటి కాంబినేషన్లో అఖండ సినిమా తెరకెక్కి బ్లాక్ బస్టర్ సక్సెస్ అందుకున్న సంగతి మనకందరికీ తెలిసిందే. దీంతో అఖండ తాండవంపై ఆడియన్స్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. దీనికి తగ్గట్టుగానే బాలయ్య బోయపాటి కాంబోలో ఇప్పటికే మూడు సినిమాలు తెరకెక్కి ఒకదానిని మించి మరొకటి హిట్లుగా నిలిచాయి. ఈ క్రమంలోనే సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అంటూ అభిమానులంతా కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఫ్యాన్స్ అంచనాలకు తగ్గట్టుగానే సినిమాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపొందిస్తున్నారు. ప్రస్తుతం శరవేగంగా షూట్ జరుపుకుంటున్నటువంటి ఈ సినిమా ఇప్పటికే కుంభమేళా, హిమాలయాలు లాంటి పలు కీలక ప్రదేశాల్లో షూటింగ్ను కంప్లీట్ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక తాజాగా ఈ సినిమాకు సంబంధించిన మరో షెడ్యూల్ జార్జియాలో రూపొందించేందుకు చిత్ర యూనిట్ ప్లాన్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే షెడ్యూల్కు సంబంధించిన ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ వైరల్గా మారుతోంది. ఒక బాలీవుడ్ నటుడు ఈ షెడ్యూల్లో పాల్గొననున్నాడని సమాచారం అయితే అందుతోంది. అతను మరెవరో కాదు, సన్నీ డియోల్. సెకండ్ హాఫ్లో వచ్చే సన్నీ డియోల్ క్యారెక్టర్తో కథ కీలక మలుపు తిరుగుతుందని, భారీ ట్విస్టులు చోటు చేసుకుంటాయని సమాచారం తెలుస్తోంది. ఈ ట్విస్ట్ అఖండ త్రీకి లీడ్ అవుతుందని టాక్ అయితే సోషల్ మీడియాలో వినిపిస్తోంది. ఈ వార్తల్లో వాస్తవం ఎంతుందో తెలియదు, కానీ ప్రజెంట్ ఈ న్యూస్ మాత్రం బాలయ్య ఫ్యాన్స్కు మరింత కిక్ను ఇస్తోంది. ఈ సినిమాను ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్పై రామ్ ఆచంట, గోపి ఆచంట ప్రొడ్యూసర్లుగా వ్యవహరిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఐదున గ్రాండ్ లెవెల్లో రిలీజ్ కానున్న ఈ సినిమా ఆడియన్స్ అంచనాలను ఎలా రీచ్ అవుతుందో, ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి.